Hi friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం జామ తోట చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా పెట్టారు. ఇది లేటెస్ట్గా జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ పెట్టడం జరిగింది. అంటే ఇంతకుముందుకు మామిడి తోట ఉండేది, ఇప్పుడు ఈ చెట్లు పెట్టి అంటే సిక్స్ మంత్స్ అయింది అనుకుంటా. వన్ ఇయర్ బ్యాక్ మొత్తం క్లీన్ చేశారు, తర్వాత సిక్స్ మంత్స్ అయింది. ఏ విధంగా పెట్టారో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు సాలు సాలు మధ్యలో ఎంత దూరం ఉంది, ఏ విధంగా ఉంది, ఎన్ని అంటే ఇక్కడ చూడండి one two three four five six seven ten, ఇక్కడ టెన్ అంటే పది చెట్లు ఒక లైన్కి ఇక్కడ చూసినట్టయితే, అంటే ఇప్పుడు చూడండి ఒక్కొక్క లైన్లో one two three four five six seven eight nine ten eleven twelve అంటే పన్నెండు చెట్లు వస్తున్నాయి ఫ్రెండ్స్ ఈ లైన్లో. పన్నెండు ఇరవై నాలుగు చెట్లు పెట్టారు ఇప్పటికి, ఇది ట్వంటీ ఫోర్ చెట్లు. ఇప్పుడు ఈ లైన్ చూసినట్టయితే మొత్తం లైన్ చూద్దాం ఫ్రెండ్స్, ఎన్ని లైన్స్ ఉన్నాయో. One two three four five six seven eight nine ten, ten lines వచ్చినాయి. అంటే పన్నెండు అంటే వన్ ట్వంటీ అప్రాక్సిమేట్లీ నూట ఇరవై చెట్లు పెట్టినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా సైడ్ ఈ దాకాలకి వేస్తే వన్ ట్వంటీ దాకా వస్తున్నాయి. నూట ఇరవై చెట్లు అంటే పది లైన్లు ఈ విధంగా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పెద్ద అయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఇది ఈ విధంగా ఉంది. ఇది ఏం ఏ చెట్టు అనేది ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, అంటే పంట ఏ విధంగా వస్తుంది ఎలా అనేది తెలియదు ఫ్రెండ్స్. ఈ దాకా పెట్టడం జరిగింది. అంటే మామూలుగా ఇక్కడ నుంచి ఇందాక పది గుంటలలోనే నూట ఇరవై చెట్లు పడతాయి అనుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ఎన్ని చెట్లు పట్టినాయి అంటే అప్రాక్సిమేట్లీ నాకు అయితే కొంచెం పల్సాగా అనిపిస్తుంది, ఓ రెండు వందల చెట్ల దాకా ఉండొచ్చు అని అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు. రెండు వందల చెట్ల దాకా ఉన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఓ ఫ్రెండ్స్ జామకాయ చూడండి ఎలా ఉందో, ఈ విధంగా కావడం జరుగుతుంది. జామకాయలు చాలా బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ విధంగా రావడం జరుగుతుంది. అంటే ఇంకేం చేయలేదు, అంటే చెట్లు పెద్దగా అయిన దాకా ఏం చేస్తలేరు. పెద్దగా అయిన తర్వాత దీన్ని ఏ విధంగా చేస్తారో, ఎట్లా డెవలప్ చేస్తారో ఏమో అంటే చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జామ తోటను చూపెట్టడం జరిగింది. ఇది కొత్తగా పెట్టినటువంటిది, సిక్స్ మంత్స్ క్రితం స్టార్ట్ చేసినటువంటిది ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ సిక్స్ మంత్స్లో ఏ విధంగా ఉంటుందో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you for watching my video.